sullurpeta లోని కూరగాయల మార్కెట్ సెంటర్లో పెరిగిపోయిన చెత్తను ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి సహకారంతో నేతలంతా కలిసి శ్రమదానం చేసి శుభ్రం చేశారు. ఇక్కడ చెత్తను తొలగించే సమయంలో సమ్మె చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, CITU నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రజల ఆరోగ్య దృష్ట్యా చెత్త తొలగించాల్సిందేనని ఎంపీపీ అనిల్ రెడ్డి పట్టుపట్టడంతో పోలీసుల సహకారంతో చెత్తను తొలగించడం జరిగింది. నేతలంతా కలిసి స్థానిక ప్రజల సహకారంతో వీధులు చిమ్మి శుభ్రం చేశారు. ఈ చెత్త తొలగింపు శ్రమదాన కార్యక్రమంలో municipal vice president Chinni Satyanarayana, councillor Meejuru Ramakrishna Reddy, YCP నేతలు జెట్టి వేణు యాదవ్, ఐతా శ్రీధర్, తుపాకుల ప్రసాద్, అలవల సురేష్, అలాగే కమిషనర్ నాగిశెట్టి నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల కలుపుల్ని పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత. మీతో పాటు మేము కూడా ఉన్నాము. మీరు భరించేటప్పుడు మేము కూడా భరిస్తున్నాము. మీరు పీల్చే వాసనే మేము కూడా, మీరు పీల్చే వాసనే మేము కూడా పీలుస్తున్నాము.
50,000 మందిని చూసుకోవాలి.
అందరూ మీతో పాటు మేము కూడా ఉన్నాం.
మీరు ఒక్కరు కాదు, 50,000 మంది
మీరు ఒక్కరే కాదు బజార్లో ఉండేది, మేము కూడా ఉన్నాము.
మీరు చేసుకున్నారు, మీకు మేము సపోర్ట్ చేస్తాం. ఏమన్నా దగ్గరకు వచ్చామా, చెత్త ఎత్తామా, ఏమన్నా చేసామా?
4 రోజులు సమ్మె జరిగింది నీకు తెలుసా? మనుషులు మనుషులు
మీతో పాటు మీతో
పరిష్కరించాలి.
మీరు ధర్నా చేసుకోండి, శాంతియుతంగా చేసుకోండి. 10 రోజులు మీ జోలికి వచ్చామా? 10 రోజుల నుంచి మీ జోలికి వచ్చామా? మిరపొడి తెలియదు. వస్తుంది, వస్తుంది, కాదయ్యా, బజార్ గబ్బు కొట్టిపోతా ఉంది. కాదయ్యా, కాదు కాదు కాదు, పల్లెరు మీరు. మీరు శాంతియుతంగా ధర్నా చేసుకోండి. sullurpeta సమస్య కాదు, స్టేట్ సమస్య. అనవసరంగా మీ మీద తెచ్చుకున్నారు.
వాళ్ళు చెప్పండి.